లిస్టు చెప్తే మరి లేని దాన్ని మరి అడుగుతాం, అది మళ్ళీ మీరు తెప్పించవలసి ఉంటుంది. సరేనండి? లిస్టు లేదండి మా దగ్గర, ఉన్నది చెప్పండి, లేనిది అడుగుతాం, అది రప్పిద్దురు. కానీ లేనిది అడుగుతాం, మీరేం కంగారు పడకండి. త్వర త్వరగా 1 o'clock అయిపోయింది. స్టార్ట్ చేయండి అమ్మ బాబు. ఏమేమి తెచ్చారు
ఏ బాబులా.
ఏంటి? రండి. చెప్పాలి చెప్పకుండా
హలో, ఫస్ట్గా సంప్రదాయ ప్రకారంగా మరి పసుపు కేజీ తీసుకొచ్చామండి. 9 జాకెట్లు, 6 పందులు, పూలు, పెళ్లి కూతురికి చీరలు, 2 చీరలు సంబంధించినటువంటివి. అలాగే పెళ్లి కూతురు తల్లి చీర కూడా తీసుకొచ్చామండి. ఇంకా పళ్ళు కూడా తీసుకొచ్చాం, 2 దండలు కూడా తీసుకొచ్చాం. ఇంకేమన్నా మీకు ఏమన్నా అరటిపళ్ళు, ఆకులు, చెప్పులు, టాయిలెట్ బాక్సు, దాంట్లో లేడీస్కి సంబంధించినటువంటి సామాన్లన్నీ ఉన్నాయి.
చెప్పులు,
ఇంకా మీకు ఏమైనా తక్కువ అడిగితే సమాధానం చెప్తాను.
అడుగుతాం. తక్కువైందండి, పెద్దల కట్నం తక్కువైంది అది చెప్పాలి మీరు.
ఓకే, ఏంటి చెప్పండి.
ఏమైనా తక్కువైతే రప్పించాలని చెప్పాం, మరి మాకు తక్కువైంది అది, మరి అది లేకపోతే చాలా కష్టం కదా.
అది డేవిడ్ గారి
మేము కట్నం ఇచ్చాక ఇస్తామండి, మీరు మేము మాకు కట్నం ఇచ్చాక మేము ఇస్తాము. మా కట్నం ఇస్తారు కదా, ఇస్తారా?
తర్వాత అయ్యాక చూద్దాం.
చూస్తాం కదండి.
అది కథ సీన్ ప్లేలో లేదండి అది, ఆ తర్వాత చూద్దాం.
ఆ తర్వాత చూస్తారంటే నుంచి వెళ్ళిపోతే మేమేం చెయ్యం, మిమ్మల్ని పట్టుకోలేము మేము.
అలా చూద్దాం, తర్వాత చూస్తాను. Thank you.
అమ్మ పాపకి ఇది ముందు చీర పాపకి ఇచ్చారు, చూపించండి అందరికి. ప్రార్థన చేయండి అయ్యా.
పెండ్లి కుమారుని ఇంటి దగ్గర నుండి తీసుకొని రాబడిన వస్తువులు, వస్త్రాలు, వివిధ సామగ్రిని బట్టి మేము సంతోషిస్తున్నాం. అమ్మగారు సమ్మతైనా మీకు అంతా? ఇంకేమైనా పెండింగ్ ఉందని అంటారా?
నేను కట్నంతో తేడా వచ్చింది, ప్రార్థన చేసేయండి.
అబ్బా, సాల్మన్ రాజు గారు మీరు మాట ఇవ్వలేదు. సరే, ప్రార్థన చేద్దాం తీసుకొని రాబడిన సామగ్రి కొరకు. మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.